ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ టీడీపీ కీలక నేత నారా లోకేష్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా టీడీపీ శ్రేణులంతా కూడా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. ఆ ప్రస్తుతం మనం ఇక్కడ గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చాలా మంది కూడా టీడీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళంతా కూడా రక్తదానం పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. అసలు దీనికి సంబంధించి అసలు సెలబ్రేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి మనతో మాట్లాడేందుకు గద్దె అనురాధ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి మేడం, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెలబ్రేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అంటారు?
ఈరోజు యువతలో యువరక్తాన్ని నింపిన, అంటే మంచి జోష్ని నింపిన మన నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈ రోజున రాష్ట్రం అంతా కూడా ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా ఇక్కడ నేను విజయవాడ తూర్పు నియోజకవర్గం యువత క్రాంతి సారథ్యంలో యువనాయకులుగా వీళ్ళందరూ ఇక్కడికి రావటం జరిగింది. మరి ఈ రోజున వసంత పంచమి అంటే అమ్మవారి సరస్వతీదేవి పుట్టినరోజునే మన విద్యాశాఖ మంత్రి మరి ఆయన పుట్టినరోజు జరుపుకోవటం రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మరి అంతేకాకుండా సమాజ సంక్షేమంలో తాతకు తగ్గ మనవడు, అదేవిధంగా మన రాష్ట్ర వ్యూహాల్లో తండ్రికి తగ్గ తనయుడుగా, డేరింగ్ అండ్ డాషింగ్లో మామకు తగ్గ అల్లుడుగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో యువ యువతనికి యువరక్తాన్ని నింపిన ఈ రోజున ఒక పెద్ద నాయకుడుగా మన అందరికీ కూడా నారా లోకేష్ గారు కనబడతారు ఈరోజు. మరి ఆ రకంగా ఈ ఈ రోజున మనందరం కూడా జన్మదినం జరుపుకోవటం చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఎందుకంటే మనం గతంలో ఆ చిన్న వయసు నుంచి కూడా ఆయన ఎంతో మంది లెజెండ్స్ మధ్యలో పెరిగారు. అటువంటిది ఇవాళ ఇంట్లో ఒక్క లెజెండ్ ఉంటేనే వాళ్ళు ఎక్కడెక్కడో మా తాత ఇది, మా తండ్రి ఇది అని గొప్పలు చెప్పుకునే ఈ రోజున ఆయన చాలా సింపుల్గా గ్రౌండ్ టు ఎర్త్గా ప్రతి ఒక్క కార్యకర్తని భుజం మీద చేయేసి పలకరించడమే కాకుండా పెద్ద నాయకులు అశోక్ గజపతిరాజు గారి వంటి నాయకుల్ని కూడా ఎంతో మర్యాదగా గౌరవించి లేచొచ్చి మరి మర్యాద చేయటం, ఇవన్నీ కూడా చూస్తే విద్య ద్వారా వినయం ఏ రకంగా నేర్చుకోవచ్చు అనేది ఆయన ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా ఏ స్కూల్కి వెళ్ళినా కూడా తండ్రితో పాటు మధ్యాహ్న భోజనంలో కూర్చున్నప్పుడు వెంటనే తండ్రి ప్లేట్ని తీయటం మనం రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరి ఆ రకంగా ఈ రోజున ఆ వినయం యువత ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, క్రమశిక్షణ. మరి అంతేకాకుండా ఈ రోజున గూగుల్ లాంటి పెద్ద సంస్థని ఈ రాష్ట్రానికి తీసుకురావటంలో ఆయన పాత్ర అమోఘం. అంతేకాకుండా ఇవాళ దావోస్లో ఆయన చేసే గ్లోబల్ లీడర్స్తో మీటింగ్స్ చూస్తే వాళ్ళు ఏది అడిగినా కూడా లెక్కలతో సహా ఎంత క్లియర్గా చెప్తున్నారు అని అంటే ఇలాంటి కొడుకు ఒక్కడుంటే చాలు అనేటట్లుగా ఈ రోజున నారా Chandrababu Naidu గారు ఒక గిఫ్ట్గా ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన నారా లోకేష్ గారిని మనం చెప్పుకోవచ్చు. గతంలో కూడా మనం చూసాం, ఆంధ్ర రాష్ట్రం రెండు వైపులా చూసింది. ఒక కొడుకు ఎలా ఉండకూడదో జగన్మోహన్ రెడ్డి గారిని చూసింది, ఒక కొడుకు ఎలా ఉండాలి ఈ రోజున సమాజ సేవకి నియమించబడటమే కాదు, అంత చక్కటి చదువులు చదువుకొని IT శాఖ మంత్రిగా ఈ రోజున అక్కడ గూగుల్ని తీసుకొచ్చిన, ఇక్కడ మన క్వాంటమ్ కంప్యూటర్స్ని అమరావతి తీసుకొచ్చినా కూడా ఆయన పాత్ర. అంతేకాకుండా మెగా డిఎస్సి మనం ఏదైతే మొదటి సంతకం చేశారో తను విద్యాశాఖ మంత్రిగా దాన్ని ఎటువంటి అపవాదులు లేకుండా బ్రహ్మాండంగా ట్రాన్స్ఫర్స్లో కానీ దేనిలో కానీ చాలా క్లియర్గా దాన్ని పదహారు వేల మందికి ఇచ్చిన తీరు చూస్తే ఎంత అమోఘం, రాష్ట్ర ప్రజలందరూ కూడా అబ్బురపడే పరిస్థితి. అంటే అంత చక్కటి క్రమశిక్షణ కానివ్వండి, ఆ అవినీతి రహితంగా ఏ రకంగా అయితే ఈ రోజున IT శాఖ మాచులు అటు అన్ని రంగాలలో IT కానివ్వండి, ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి, దేని గురించి క్వశ్చన్ వేసినా కూడా గ్లోబల్ మీట్లో ప్రెస్లో బ్రహ్మాండంగా మాట్లాడిన తీరు నిజంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కానివ్వండి, భారతదేశ ప్రగతికి కానివ్వండి, భారతదేశ నిర్మాణంలో రాబోయే రోజుల్లో ప్రముఖ పాత్ర వహించడంలో సందేహం లేదు. ఈ రోజున మహిళల్ని గౌరవించటంలో, తన తల్లిని గౌరవించటం కానివ్వండి, ఇవాళ బ్రాహ్మణిని గౌరవించటం, భార్యని గౌరవించటం ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క తల్లి కూడా, ప్రతి ఒక్క భార్య కానీ ఎవరైనా సరే ఈ రోజున ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు నారా లోకేష్ గారికి. నిండు నూరేళ్లు ఆనందంగా మరి సంతోషంగా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, భారతదేశ ప్రగతి కోసం ఆయన తప్పనిసరిగా ఈ రాష్ట్రాన్ని అంటిపెట్టుకుని ఉంటారని మేము అందరం కూడా కోరుకుంటూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై మహాకూటమి.
అంటే ఆయన ఒక కార్యకర్త స్థాయి నుంచి ఒక మంత్రిగా ఎదిగిన ఆ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా చూడొచ్చు? అంటే యూత్ ఏ విధంగా ఇన్స్పై ఇన్స్పైరేషన్ తీసుకోవచ్చు?
అతను చిన్నతనం అంటే ఒక తక్కువ ఏజ్లోనే ఒక కార్యకర్తగా వచ్చినప్పుడు అతన్ని చాలా ట్రోల్ చేశారు అటు ప్రతిపక్షంగా. అటువంటిది ఒక Yuvagalam Padayatra ద్వారా ప్రతిపక్షాలని గడగడలాడిస్తూ ఎక్కడికక్కడ ఉన్న సమస్యల్ని తెలుసుకుంటూ ఏ ఏ ప్రాంతాల్లో ఏమేమి ఉన్నాయని చెప్పి వాటన్నింటినీ తెలుసుకుంటూ వాటన్నిటిని సంస్కరణలు చేసే దిశగా ఈ రోజును ఎంత కష్టపడుతున్నారంటే రోజుకి ఎన్ని గంటలు కష్టపడుతూ క్రమశిక్షణతో విలువలతో ముందుకు వెళ్తున్నారంటే ఇది యువత ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సింది. ఇవాళ విద్యార్థులందరికీ, యువతకి తను ఒక విద్యాశాఖ మంత్రిగా తను చేసి చూపిస్తూ తను ఒక నమూనాగా నిలబడతా ఉన్నారు. కాబట్టి దాన్ని ప్రజలందరూ కూడా స్ఫూర్తిని పొంది కార్యకర్తలందరినీ ప్రేమతో పలకరిస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ కష్టాన్ని ఇవాళ తన దార్శనికతతో దా తన కా వాళ్ళని తన ధైర్యం చెప్తూ ముందుకెళ్ళే తీరు ఈ రోజున ప్రతి ఒక్క కార్యకర్తని కూడా ఆకర్షిస్తాం.
ఒక కార్యకర్త స్థాయి నుంచి ఒక మంత్రి స్థాయికి ఆయన ఎదిగారని చెప్పి ఎన్ని ట్రోల్స్ చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా తగ్గకుండా తను Yuvagalam Padayatra చేసి జనంలో తానేంటో నిరూపించుకున్న యువనేత అని చెప్పి కూడా టీడీపీ నేత గద్దె అనురాధ గారు చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, one India news Telugu, Vijayawada.